హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to intibhojanam. నేను మీ ఆశచ్యుతి. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండేటటువంటి ఒక హెల్దీ డ్రింక్ని చూపిస్తున్నానండి. దీనికోసం ఒక కప్పు యాపిల్ ముక్కలు తీసుకోవాలి. అంటే ఒక మీడియం సైజ్ యాపిల్ అయితే సరిపోతుంది. దీనికి పీల్ చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మిక్సీ జార్ కానీ బ్లెండర్ కానీ తీసుకోండి. దాంట్లోకి ఈ యాపిల్ ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలి. ఇక రెండవ ఫ్రూట్ వచ్చేసేసి బనానా అండి. సో దీన్ని కూడా మనము సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇవి రెండు కూడా జార్లోకి తీసుకున్న తర్వాత పది నుంచి పదిహేను వరకు కూడా జీడిపప్పు పలుకుల్ని తీసుకోవాలండి. ఈ మూడు కూడా రెగ్యులర్గా తీసుకోవటం వల్ల బాడీలో బ్లడ్ పర్సంటేజ్ అనేది త్వరగా పెరుగుతుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ పాలు అంటే వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు కూడా పచ్చిగా ఉండేటటువంటి పాలని చిల్లిడిగా ఉండేవి తీసుకోవాలి. ఒకవేళ కాచిన పాలు ఉన్నా సరేనండి, వాటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగా కూల్ అయిన తర్వాత పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని ఎక్కడా పలుకులు లేకుండా చాలా స్మూత్గా మనం బ్లెండ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత చూడండి, మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఆల్రెడీ మనం చల్లని పాలు వాడాం కాబట్టి ఐస్ క్యూబ్స్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఇదే విధంగా సర్వ్ చేసేసుకోవచ్చు. లో ఎటువంటి స్వీట్నర్ మనం యాడ్ చేయలేదు. మీకు కావాల్సి వస్తే దాంట్లో కొంచెం హనీని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. పైనుంచి కొన్ని జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా తయారు చేసుకుని వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ తీసుకోవటం వల్ల విత్ ఇన్ వన్ మంత్లోనే మనకి బ్లడ్ పర్సంటేజ్ అనేది పెరుగుతుందండి. ఎండాకాలంలో చాలామందికి ఈ ఎండల వల్ల నీరసం అనేది కలుగుతూ ఉంటుంది. దానివల్ల ఎనర్జీ కూడా లాస్ అయిపోతుంది. అట్లాంటి వాళ్ళు కూడా ఈ యాపిల్ బనానా జ్యూస్ని తయారు చేసుకొని తాగితే చాలా చాలా హెల్ప్ అవుతుందండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.